వినాయక చవితి ఉత్సవాలకు దూరంగా ఉన్నారు వరద ముంపు ప్రాంత ప్రజలు. వరదలు తీవ్ర నష్టం మిగిల్చడంతో కోలుకోలేని పరిస్థితి ఉందని అంటున్నారు బాధితులు. వినాయక విగ్రహాలు సేల్ కాకపోవడంతో భారీగా నష్టపోయామని అంటున్నారు వ్యాపారులు. లోతట్టు ప్రాంతాల్లో వినాయక ప్రతిమలు నేటపాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇటీవల వచ్చినటువంటి వర్షాలు వరదల కారణంగా వినాయక చవితి ఉత్సవాలకు Vijayawada నగర ప్రజలు దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం Vijayawadaలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. వినాయక చవితికి ఈ యొక్క విగ్రహాలు అమ్మేటువంటి వ్యాపారులతో పాటు ఈ స్థానికంగా ఉండేటువంటి సింగనగర్ కావచ్చు, ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాలకు దూరంగా ఉండటంతో ఎక్కడ బొమ్మలు అక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి. వ్యాపారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అవును, అసలు ఎలా ఉంది, బొమ్మలు సేల్ అవుతున్నాయా?
సేల్ ఎక్కడ సార్, సేల్ అనేది అసలు లేదు. ఎంతవరకు అంటే దగ్గర దగ్గర మూడు నెలల నుంచి మేము కష్టపడి ఇచ్చేస్తున్నా కూడా దగ్గర దగ్గర పది పది లక్షల రూపాయల దాకా వ్యాపారం అయితే లాసు. ప్లస్ బొమ్మలన్నీ కూడా చాలా వరకు కొట్టకపోయి అంతా ఇరిగిపోవటం అట్లాంటివి బాగా జరిగింది. అది ఫుల్గా మొత్తం నష్టంలోనే ఉన్నాం. అంటే ఇప్పుడు చాలా ఇబ్బందిలో ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, ఎంతో శ్రమ చేసి ఈ బొమ్మలు తయారు చేశారు, ఇప్పుడు బొమ్మలు సేల్ కావట్లేదు అంటున్నారు. ఎంత ఖర్చు పెట్టుంటారు, ఎంత నష్టం వాటిల్లింది?
పది లక్షల దాకా పెట్టినాం సార్. రెండు లక్షలతో అమ్ముడు రాలా. చాలా బొమ్మలు మిగిలిపోయినాయి, కొన్ని బొమ్మలు ఇరిగిపోయాయి. అందరు పందిర్లు వేసారు కానీ తీసుకెళ్ళాం సరికి వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి, ఎవరు తీసుకెళ్ళట్లేదు. బుకింగ్ అయిన బొమ్మలతో వదిలిపెట్టారు. వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ఇచ్చారు. ఆ బొమ్మలు తీసుకెళ్ళాల, అలా ఉండిపోయినాయి.
దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు
చాలా నష్టపోయినాం సార్.
సింగనగర్లో వచ్చినటువంటి వరదలు కావచ్చు, ఈ ప్రాంతంలో వచ్చినటువంటి ఫ్లడ్ అసలు ఈ ఎలాంటి ప్రభావం చూపుతుంది?
ప్రతి ఇంటికి కూడా ఒక మినిమము మధ్యతరగతి కుటుంబాలు అయితే సర్వనాశనం అయిపోయినాయి. రెండు సంవత్సరాల కరోనా కూడా ఇంత నష్టపోలే. మేము ప్రజెంట్ ఎవరో సంగతి నాకు తెలీదు, మేమైతే రెండు సంవత్సరాల కరోనా కూడా మేము రోడ్డున పడలే. ఇవాళ మాది రోడ్డున పడిపోయిన పరిస్థితి. ఇల్లు ఇల్లు అనేది ఎవరికీ లేదు ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళు వరద బాధ్యతలే, ఎవరికీ ఇల్లు లేదు. ఇంకా పండగ ఏం చేసుకుంటారు?
Vijayawadaలో వచ్చినటువంటి వరదల కారణంగా వినాయక చవితి ఉత్సవాలకు దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పని స్థానిక ప్రజలు కూడా చెప్తూ ఉన్నారు. నివాసాలు మొత్తం కూడా వరద ముంపులో చిక్కుకుపోవడంతో మేము రోడ్ల మీద బతకాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని కూడా వీరందరూ చెప్తున్న పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ అంజీతో శివకుమార్, Vijayawada భవానీపురం నుంచి.